సూర్యుడు వేసే ప్రతి అడుగు వేగానికి, కాలగమనానికి కొలబద్ద. మనం లెక్కించే సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలకు ఆధారం సూర్యుడే. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాశుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాశులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో పేరుతో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు ధాత. వైశాఖంలో అర్యముడు, జ్యేష్ఠం మిత్రుడు, ఆషాఢం వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదం వివస్వంతుడు, ఆశ్వయుజం త్వష్ట, కార్తీకం విష్ణువు, మార్గశిరం అంశుమంతుడు, పుష్యం భగుడు, మాఘం పూషుడు, ఫాల్గుణం పర్జన్యుడు. ఆ నెలల్లో సూర్యుడి తీవ్రతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతారు. సూర్యునికే కాకుండా సూర్యుని గుర్రాలకు పేర్లు ఉన్నాయి. సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. ఆ ఏడు గుర్రాల పేర్లు గాయత్రి, త్రిష్టుప్పు, అనుష్టుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.